చిన్న కోడలు దర్వాజ తీస్తే పెద్ద కోడలు పాటకు తెరిచిందన్నట్టున్నదట ముఖ్యమంత్రి సారు తమ్ముళ్ళ కథ. చిన్న తమ్ముడు అధికారిక మీటింగులకు పోయి అధికారం చెలాయిస్తుంటే పెద్ద తమ్ముడు ఏకంగా పెట్టుబడులు పెట్టే కంపెనీలే నడిపిస్తుండు. ముఖ్యమంత్రి అయినాక తమ్ముళ్లను సారు వృద్ధిలకు తెస్తున్న తీరు చూస్తుంటే అందరికి ఇసొంటి అన్నుంటే మంచిగుండు అనిపిస్తుందట. మన ముఖ్యమంత్రి సారు తమ్ముళ్ళు ఎంత అదృష్టవంతులు. తమ్ములను సారు చూసుకునే తరీకా ఎంతో మందికి ఆదర్శం. అన్నయ్య సినిమాల చిరంజీవి లెక్కనే ఇద్దరు తమ్ములను తొవ్వల పెట్టేటందుకు సారు తండ్లాట చూస్తుంటే అన్నదమ్ముల అనుబంధం సినిమాల కూడా పనికిరావని అనిపిస్తుంది. పదవులేం లేకున్నా ప్రజాప్రతినిధులు కాకున్నా వాళ్ళు పాలనల పాలు పంచుకుంటున్న తీరు చూస్తుంటే కుటుంబం అంటే గిట్లుండాలే అని అంటున్నారట. సీఎం సార్ తమ్ముడు కొండల రెడ్డన్న పోయి పథకాల చెక్కులు వంచుడు, రిబ్బన్లు గుంజుడు చేస్తాండు. గిదేంది ప్రోటోకాల్ లేదా? ఆయనకేం అర్హత ఉందని అక్కడ ప్రతిపక్షం వాళ్ళు లొల్లి చేస్తుండ్రు. కానీ సీఎం తమ్ముడనే అర్హతను మించిన అర్హత ఏముంటది? ఆ సంగతేమో ప్రతిపక్షం వాళ్ళకు తెలిసి పాడైతలేదు. ఆగో అలంపూర్ సంపతన్న కూడా చూర్రాదుర్రి ఎట్లా చెప్తుండో.
తిరుపతి రెడ్డి గారు ఒక రివ్యూ మీటింగ్ లో కూర్చున్నాం, బరాబర్ రివ్యూ మీటింగ్ లో తిరుపతి రెడ్డి గారు కూర్చుంటారు. ఎందుకంటే congress పార్టీ తరఫున అధికారికంగా ఇన్ఛార్జ్ ఉన్నాడు. రేవంత్ అన్న జైల్లో ఉన్నప్పుడు కొండలరెడ్డి 10 కార్లతోనే పోయిండు. ఆడ అమెరికాలో జగదీశ్వర్ రెడ్డి అనే తమ్ముడు ఉన్నాడు పక్కన. అరే వాళ్ళ సొంత తమ్ముడు మా అన్న అమెరికాకు వచ్చిండు, చాలా రోజులు ముఖ్యమంత్రి అయ్యని కలవనికపోతే కూడా ఈయన ఆడుండే, ఇది కంపెనీ ఉండే, బరాబర్ కంపెనీ ఉండే. Visible organisers Yanamala brothers, yes I'm officially telling you.
బరాబర్ తిరుపతి రెడ్డన్న అధికారిక కార్యాల్లో కూర్చుంటాడు. వాళ్ళంతా ఇన్విజిబుల్ ఆర్గనైజర్లు బై అని అంటుండు. అంతే కదా మరి, ప్రజల ఓట్లతోటి గెలిచి పదవికి అర్హత సాధించి పదవులు సాధించిన వాళ్ళేమో కుటుంబ పాలనోళ్ళు. గిట్ల దొంగసాటుకొచ్చి మందిని బెదిరించి పిలువని పేరంటాళ్ళకు పోయి దర్జాగా స్టేజీల మీద పెద్ద కుర్చీల కూర్చునేటోళ్ళు ఇన్విజిబుల్ ఆర్గనైజర్లు, ప్రజాసేవకులు. వాహ్ వా అన్న వాహ్, ఉండాలి అలంపూర్ సంపతన్న సొంటోళ్ళు. మరి గింత ఆరాధన ఏడికెళ్ళి నేర్చిండ్రే అన్నలు, పదవుల కోసం గంతగానం దండ్లాడుతున్నావా అనే అన్నా అనుకుంటే మస్తు మంది కామెంట్లు చేస్తారు సోషల్ మీడియాల. మందిని ఎల్లకాలం మోసం చేయొచ్చు అనుకుంటారో ఏందో ఈ congress లీడర్లు. కానీ ఒక్కసారి జనాలకు తిక్కలేస్తే కాలు బయట పెట్టి కూడా తిరిగేటందుకు గజ గజ వణికేటట్టు చేస్తారు. ఇలా మంత్రి ఉత్తమ్ సార్కు గదే కథను రుచి చూపించిండ్రు. మంత్రులకు జనాల నుంచి మంచిగానే శకదలుగుతాంది. జనాలకు సుర్రుమంటే ఎట్లుంటదో ఆ కోపం అన్నది ఇలా మంత్రి ఉత్తమ్ రెడ్డి గారికి జస్ట్ షాంపిల్ చూపించిండ్రు. నల్గొండ జిల్లా అడవిదేవులపల్లి మండలం చిట్యాల కాడ నీళ్ల మంత్రి uttam kumar reddy సారు కాన్వాయి కడ్డం తిరిగిండ్రు బాల్నేపల్లి చిట్యాల ఊరోళ్ళు. టెయిల్ పాండ్ ప్రాజెక్టుకు భూములు ఇచ్చినాం, ఇండ్లు పోగొట్టుకున్నాం, జాగాలు లేకుండా అయినాం, కానీ మాకు పరిహారం మాత్రం ఏడు దాన్నే ఉన్నది. మాకిచ్చిన హామీలేం తీర్చలేదు. అయినా ప్రాజెక్టు కట్టేటందుకు ఉరుకులాడుతాండ్రు. మాయి మాకిచ్చేదాకా ఊకోమని మంత్రి కడ్డం తిరిగిండ్రు.
అరే, పరిహారం కిందిచ్చిన జాగల్లా పాములు తేలు తిరుగుతున్నాయి, నీళ్ల సౌలతు కూడా లేదు. ఓట్లకు ముందు 100 మాటలు చెప్పి మత్పరిచి ఓట్లేపించుకున్నావు, ఇప్పుడేమో కారు దిగకుండా ముఖం సాటేసుకొని పోతున్నావు ఏంది సార్ అని నిలదీసిండ్రు. వాళ్లకు ముఖం చూపించే తాకతు లేక కార్లకెళ్ళి దిగకుండా పోలీసు వాళ్ళని కావలి పెట్టుకొని ఆన్ నుంచి జారుకున్నాడు సారు. బాధితులే కాదు, ఏడికి పోయినా congress లీడర్లకు ఈసొంటి శీత్కారాలే ఎదురైతున్నాయి. ఏమెరుగని ఎల్లిపాయ గురిగిలేస్తే కరిగిపాయ అన్నట్టున్నదట కేంద్ర సహాయం మంత్రి బండి సంజయ్ అన్న తీరు. కేంద్ర మంత్రి అయినా కూడా ఇంకా కార్పొరేటర్ కంటే అటేటే మాట్లాడుతుండని దుమ్మెత్తిపోస్తుండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఆయననే కేంద్ర అసహాయం మంత్రి ఉన్నాడు కదా, మరి ఆయన చేతిలో అధికారం పెట్టుకొని ktr జైల్లో వేయాలని రేవంత్ రెడ్డికి చెప్పుడేంది అని అంటున్నారు. ఆ రెండు పార్టీల నడుమ నడుస్తున్న సత్సంబంధాలేందో చెప్పాలని డిమాండ్ చేస్తుండ్రు. పిచ్చి ముదిరింది రోకలి బండలు నెత్తికి చుట్టుండ్రి అన్నట్టున్నదట కేంద్ర సహాయం మంత్రి బండి సంజయ్ అన్న మాటలు వింటున్నోళ్లకు. కేంద్ర బడ్జెట్లో telangana కు ఒక్క రూపాయి తీసుకురాని కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి సార్లు హైదరాబాద్ టు ఢిల్లీకి పుక్కిట్ల ఫ్లైట్లు చక్కర్లు కొట్టి ప్రజాధనం నీళ్ల వారబోసుడు తప్ప ఏం పడవు చేసిందే లేదని తిట్టిపోస్తుర్రు బీఆర్ఎస్ లీడర్లు. అసలు బండన్నకు హోంశాఖ సహాయ మంత్రి అర్హతలు తెలుసా? బీజేపీ కేంద్ర మంత్రి congress సీఎం ప్రతిపక్ష నేతను అరెస్టు చేస్తాడని ఎట్లా మాట్లాడతాడు? పెట్టుబడులపై రేవంత్ను విమర్శించవద్దని బండి సంజయ్ అంటాండు. బండి సంజయ్ కేంద్ర మంత్రా, congress అధికార ప్రతినిధా? బండి సంజయ్కి కేంద్ర మంత్రి పనులేందో అసలు తెలుసా? ktr జైల్లో పెట్టమని చెప్తావా? ktr ఏం తప్పు చేసిండని జైల్లో పెడతారు? ktr జైల్లో వేయకపోతే యుద్ధం చేస్తారని బండి సంజయ్ అంటున్నాడు. జైల్లో వేసే బాధ్యత ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి తీసుకుంటారా మరి అని గట్టిగా నిలదీసిండు శ్రీధరన్న. రాష్ట్రంలో congress బీజేపీ కుమ్మక్కై కారు పార్టీ పతార పలసబడగొడతామని చూస్తాండ్రు. కానీ ఆ కోరిక ఎన్నటికి తీరది. జెండాలు డీపీలుగా పెట్టుకోమంటున్నావు, జై శ్రీరామ్ అనమంటున్నావు, గవేమన్నా బువ్వ పెట్టే పనిలేనా? నువ్వు కేంద్ర మంత్రి అయి కరీంనగర్కు 10 రూపాయలు పట్టుకొచ్చి పని చేపించినవా? 10 మందికి పని చూపించినవా? ఈ 10 ఏళ్లలో నువ్వేం చేసినావు? ktr ఏం చేసిండో చర్చకు సిద్ధమా అని సవాల్ చేసిండు. congress వాళ్ళు ఓట్లేస్తేనే నేను ఎంపీ అయినా అన్నది నువ్వు కాదా? ఎందుకింత లాలూచి సంజయ్ గారని సండ్రకోలతోని వాతలు పెట్టినట్టే వాతలు పెట్టిండు రావుల శ్రీధరన్న. kcr పాలనలా రైతుల బతుకులు ఎట్లుంటుండే? టైంకు నీళ్ళు వస్తుండే, 24 గంటల కరెంటు ఉండే. మాకు 24 గంటల కరెంట్ అద్దు బాబోయ్ అని రైతన్నలు రోడ్లెక్కి ధర్నాలు చేసిన రోజులవి.
రైతు బంధు ఎన్నడూ ఆగింది లేదు. రైతులకు బీమా దొరికేది, మద్దతు ధర ధీమా ఉండేది. కోతలు కోస్తరనంగానే ఊళ్ళో వడ్ల కొనుగోలు కేంద్రాలు పెట్టేటోళ్ళు. ఇట్లా రైతులను కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు kcr సార్. కానీ ఇవాళ ఈ congress పాలనలా రైతుల బతుకులు ఎంత చక్కదనంగా ఉన్నదో అందరికీ ఎరికే ఉంటుంది. congress సర్కారు telangana రైతన్నలను మళ్ళా 60 ఏండ్లు వెనుక కొట్టబోయేటందుకు ఎక్కువ రోజుల టైం తీసుకోలేదని ముందుగాలటి సందే చెప్తూనే ఉన్నాం. అన్నట్టే రాకెట్ స్పీడ్తోని ఆ పని అల్కగా చేస్తున్నది. kcr పాలనలా సాగుకు స్వర్ణయుగం లెక్కున్నా దాన్ని 8 నెలలనే ఎండిపోయిన నేలను చేసిండ్రు మన గొప్ప పాలకులు. congress సర్కారు వచ్చినాక రాష్ట్రంలో 15.30 లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం తగ్గిందంటే పరిస్థితి ఎట్లుందో మీరే ఆలోచన చేసుకోండ్రి. దేశానికి అన్నపూర్ణ లెక్క మార్చిండు kcr సార్. telangana ను దేశానికి బువ్వగిన్నె అనేటట్టు చేసిండు. రైతులంతా సంతోషంగా ఉన్న కాలం అది. రోడ్ల మీద ధర్నాలు లేవు, ఎరువుల కోసం చెప్పులు లైన్లల్ల పెట్టి నిలుసున్నది లేదు, లోన్ల కోసం బ్యాంకోళ్ళు చుట్టూ తిరిగింది లేదు, ఇత్తనాల కోసం పడిగాపు లేవు, నీళ్ల కోసం మొగుల మీదకి ఆశగా ఎదురు చూసింది లేదు. అట్లున్న telangana వ్యవసాయాన్ని ఇలా ఎండిపోయిన పొలం మడియేసిండ్రు ఈ congress పాలకులు అని దుమ్మెత్తిపోసిండు మాజీ మంత్రి ktr సారు. kcr సారు పాలనలా సంతోషంగా సాగిన సాగు ఇప్పుడెందుకు ఇట్లయిందని మండిపడ్డాడు. congress పాలనలా రైతులకు భరోసానే లేకుండా పోయిందన్నాడు. రుణమాఫీ అని మభ్యపెట్టి పెట్టుబడి సాయాన్ని ఎగ్గొట్టిండ్రు. అందుకే రైతులకు ఈ అవస్థ అని అనుకొచ్చిండు. బురద రాజకీయాలు తప్ప టైంకు నీళ్ళిచ్చే సోయి అసలే లేదని గరమైండు. సీఎం మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ చేతలు మాత్రం సచివాలయం గేటు కూడా దాటలేవని ఎక్కిరిచ్చిండు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా అన్నదాతలది అత్యంత దయనీయ పరిస్థితి ఉన్నదని బాధపడ్డాడు. అప్పుల బాధతోటి రైతులు జీవి తీసుకుంటున్నారు, అయినా ఈ సర్కారుకు పట్టింపు లేదని గరమైండు.